మాట్లాడు ఎక్కడే అంటున్నారు మాటలు కొట్టాలి చెప్పాలి ఎల్లపల్లి

ఎదురు ఎంత ముస్తున్నారో తెలియదా జగన్ చేసి జగన్ జగనాన్ని జగన్ ముందు తినేవాళ్ళు ఉన్నారు జగన్ బేబీ పైన ఉండేవాళ్ళు ఉన్నారు ఎవడ పెట్టాడు ఎవడోళ్ళు పెట్టాడో ఇప్పుడు జగన్ వచ్చేసారు நந்து இலகேவே லேவா இலகேத் தெறட்லைதா இலகாத்து கோட வெட்கோலেনা இலகாத்து சாகம் பெடுத மா பேட பாகுபறதா ஐந்து ஓலது நிலல நான் டீ ஆயிரம்த்தளன் ஜெப்ப எலி போய் எகுதுற நான் மேரா ராமண்டேந்து ரோலாரு நார் பேர் கொப்பா ஊர் தெப்பா நார் பேர் கொப்பா ஊர் தெப்பா எவடு நார் காமாலயா அந்த ராதைய பெரியயா ها அடாகன ஜாகன ஜாகனட்ட எந்து கோமா ఆయన వాళ్ళ కూడ పెట్టుకున్నాడు ఓడిపోయాడు ఆయన కూర్చొని తింటాడు మనకేముంది ఆయన తగ్గు ఆయన ఓడిపోయాడు ఆయన కూడ పెట్టి ఆత్రారు మనకేముంది రూములు తీసుకోని రూమ్ తీసుకొని ఉన్నారు గాంధీనగర్ లో మాకంత లేదు